సనాతన ధర్మ పరిరక్షణ ప్రచారం ప్రజల్లో ఆధ్యాత్మిక చైతన్యం కలిగించడమే లక్ష్యంగా శృంగేరి శారదా పీఠాధిపతి శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి ఆధ్వర్యంలో చేపట్టిన ధర్మ విజయ యాత్ర ఈ రోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధి కొంపల్లి ఎన్సీఎల్ కాలనీకి చేరుకుంది. ఈ సందర్భంగా నిర్వహించిన స్వాగత సేవలో భాగంగా B R S L P whip M L A K P Vivekanand కుటుంబ సమేతంగా హాజరై శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారికి ఘన స్వాగతం పలికి సద్గురుల అనుగ్రహ భాషణలో పాల్గొనగా శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారు ఎమ్మెల్యే కెపి వివేకానంద్ దంపతులకు వారి దివ్య ఆశీస్సులను అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ వేద శాస్త్ర ఉపనిషత్తులపై విశాలమైన పరిజ్ఞానం కలిగిన శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారు మా కుత్బుల్లాపూర్ ప్రాంతానికి రావడం ఎంతో సంతోషకరమైన విషయమని, ప్రజల్లో ఆధ్యాత్మిక చైతన్యానికి చేపట్టిన ఈ యాత్ర ద్వారా సనాతన ధర్మ పరిరక్షణ, మనలోని సద్గుణాలు, సత్సంకల్పాలు పెంపొందించాలన్నారు.
పాదుల వారు ఉద్ధరించి అదే పరంపరలో సాక్షాత్ అమ్మవారి స్వరూపంగా మా మీద దయతో విచ్చేసినటువంటి జగద్గురు పాదపద్మములకు అనంతకోటి సాష్టాంగ ప్రణామాలతో జగద్గురు భగవానికి మన పార్లమెంట్ నియోజకవర్గం ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సాక్షాత్ పరమా పర పరమాత్మ స్వరూపులు వారు మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి, మన ప్రాంతానికి విచ్చేసి స్వామి గారి గురించి రాక కోసం చూస్తున్న ప్రతి భక్తుల తరపున, అందరి తరపున వారి పాదాభివందనం చేసుకుంటూ వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మరి ప్రతిపదంలో మనం ఇక్కడ స్మరించుకొని స్వామివారి యొక్క సందేశాన్ని మనం ఇప్పుడు వింటా ఉంటాం. ఇదే యొక్క మండపానికి సాక్షాత్ జగద్గురువు వారు రావాలని మనందరి సంకల్పం. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత మనమే ఎక్కడికి వెళ్దామంటే స్వామివారే నేనే మీ దగ్గరికి వస్తున్నా చెప్పి రావడం అనేది మా ప్రాంత ప్రజలకు కూడా తప్పకుండా వారు ఒక
జగద్గురు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి మహారాజ్కి, జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి మహారాజ్కి. నేడు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపం, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం, సాక్షాత్తు ధర్మ సంస్థాపన కోసం.
పరమస్తి కించిద్యస్మాన్నానీయో నత్యాయోస్తి కశ్చిత్ వృక్ష ఇవ స్తబ్ధో దివి తిష్టత్యేకస్తేనేదం పూర్ణం పురుషేణ సర్వం न कर्मणारप्यतयासने
గారు ఒక్కసారి ఒక ఫోటో.
గురుగారు ఒకసారి కెమెరా వైపు.
శర్మ సార్, శర్మ సార్ ఒక్కసారి వెనక్కి వచ్చేయండి ఒకసారి. రామ వెనక్కి వచ్చేయండి. క్లోజ్ కొట్టుకోమా.
గురుగారు కొంచెం వెనక్కి ఫోను కొంచెం కొంచెం.
కాదు నాకు అడ్డమే.
యశ్ఛందసామృషభో విశ్వరూపః ఛందోభ్యాత్తమృతాత్ సంబభూవ త్వమేంద్రో మేధయా శృణు తదేవ ధారణో భూయాదౌ విచర్షణం యత్కామే మధుమత్తమా భోజతి శ్రువం వేదయా వేదః ఘృతం మే గోపాయ ఆపాదేవి తన్వానా కుర్వాణాదేనమాత్మనః రాజావో దివమగావశ్చ మే శ్రియమావహ.
అందరూ వేద పండితులు, విద్వాంసులు అందరూ అటు ఇటు.
ప్రాంత ప్రజానికానికి ఒక గొప్ప భరోసా, ఆధ్యాత్మిక చింతన కార్యక్రమాల్లో స్వామి మా గౌరవ శాసనసభ్యులు వివేక్ గారు వారి సతీమణి ఇక్కడ పూజ మన ఆంధ్రపట్నం నిర్వహించడం జరిగింది. మా కామారెడ్డి ఎమ్మెల్యే గారు వెంకటరెడ్డి గారు, శ్రీపాల్ రెడ్డి మా ఎమ్మెల్సీ గారు, మా ఆచార్య గారు అందరూ మీకోసం మా సీతాలక్ష్మీరెడ్డి గారు కూడా వచ్చి ప్రియులారా, మీకొక్కటే ప్రపంచ మానవాళి శాంతిని కోరుతుంది, ఈ దేశ ప్రజలు ప్రేమను కోరుతున్నారు, మనశ్శాంతిని కోరుతున్నారు. మీరు మీ యాత్రను ప్రారంభించి ఈ దేశ ప్రజానికంలో గొప్ప ఆధ్యాత్మిక చింతన, అదేవిధంగా ప్రజలకు మనశ్శాంతి కల్పించేటువంటి మీ కర్తవ్యం ఏదైతే ఉందో సంపూర్ణంగా నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా.